కమలాపూర్ ఏకశిల స్కూల్ వ్యానును కారు ఢీకొనడంతో ముగ్గురు విద్యార్థులకు స్వల్ప గాయాలయ్యాయి. గురువారం మండలంలోని గ్రామ శివారులోని ఉమామహేశ్వర ఫంక్షన్ హాల్ వద్ద హుజూరాబాద్ పరకాల ప్రధాన రహదారిపై ఏకశిల స్కూల్ బస్సును ఢీకొన్న కారు ఘటనలో స్కూల్ వ్యాన్లో ప్రయాణిస్తున్న ముగ్గురు విద్యార్థులకు స్వల్ప గాయాలు, కారులో ప్రయాణిస్తున్న ముగ్గురికి తీవ్ర గాయాలైనట్లు గ్రామస్తులు తెలిపారు. మండలంలోని కన్నూరు, రాములపల్లి, భీంపల్లి గ్రామాలకు చెందిన ముప్పై మంది విద్యార్థిని విద్యార్థులు ప్రయాణిస్తున్న ఏకశిల స్కూల్ కమలాపూర్ నుండి కన్నూరు వైపు వెళ్తున్న బస్సును వెనుక నుండి అతివేగంగా వస్తున్న కారు స్కూల్ వ్యాన్ ఢీకొనడంతో బోల్తా పడటంతో ముగ్గురు విద్యార్థులకు స్వల్ప గాయాలైనట్లు, కారులో ప్రయాణిస్తున్న ముగ్గురికి తీవ్ర గాయాలైనట్లు తెలిపారు. సమాచారం అందుకున్న పోలీసులు సీఐ హరికృష్ణ సంఘటనా స్థలానికి చేరుకుని గాయాలైన వారిని వన్ not eight వాహనం ద్వారా చికిత్స నిమిత్తం వరంగల్ ఎంజీఎం ఆసుపత్రికి తరలించారు.
స్పీడ్గా వచ్చింది, మేము ఎలానే వచ్చినాం. ఇట్లా తీసుకురాగానే కార్ ఢీ కొట్టి మేము కింద పడిపోయినాం.
పిల్లలు ఎంతమంది ఉన్నారు అలా?
థర్టీ మెంబర్స్ దాకా ఉన్నారు పిల్లలు.
ఏ ఊరు పోతుంది?
వ్యాను కన్నూరు, రామలపల్లి, భీంపల్లి సైడ్.
ఇక్కడ నుంచి వెళ్ళొస్తాను నేను. వెనక చాలా దూరం ఉన్నది అది. నేను యూటర్న్ నేను కర్నూలుకు యూటర్న్ తీసుకుంటాను. కారు కనీసం ఒక నూట ఇరవై నూట నలభై స్పీడ్లో ఉన్నది అది. వచ్చి నేను ఇంకా కొంచెం అయితే ఇటు బయటికి దాటును, వచ్చి ఏకదం వేసి పారేసాను.
అలా ఎంతమంది పిల్లలు?
బస్సులో ముప్పై మంది దాకా ఉన్నారు.
మీరు ఎట్లుండి వస్తున్నారు?
నేను స్కూల్ నుండి వస్తాను, దించడానికి కర్నూలుకు పోతాను.
కర్నూలు యూటర్న్ టర్న్ తీసుకున్నారు.
యూటర్న్ తీసుకుంటాను.
పిల్లలకి ఎవరికైనా దెబ్బలు తాకినాయి?
ఆ పిల్లలకి ఏం దాకల, ఒక అమ్మాయికి.
వ్యాన్ ఇక్కడ క్రాసింగ్ అవుతుంటే ఏమన్నది సడన్గా అడ్డం పడింది. ఇక నేను ఇంకొక కన్నూరు ఆయన ఇద్దరం కలిసిన గ్లాస్ పగలగొట్టి వాళ్ళకెళ్ళి అబ్బాయిలను అమ్మాయిలను తీసినాం. అలా ఎవరైనా పిల్లలకి ఏమైనా డ్యామేజ్ అయినా అంటే ఒక అమ్మాయికి కాలుకు దెబ్బ తాకింది. ఆ గ్లాసు గిట్ల పగలగొట్టి అందరినీ పైకి తీసినాం. తర్వాత కారు అటు
కారు ఎక్కడ?
కారు ఎక్కడదో తెలియదు. కాకుండా మేము పిల్లల్ని రక్షించాం.
కార్లో ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఏమైనా?
కార్లో ఉన్న వాళ్ళిద్దరికీ దెబ్బలు తాకినాయి.
పిల్లలు మీరే అద్దాలు తీసి పలగొట్టిల్లా?
ఆ?
పిల్లలు అద్దాలు తీసి పలగొట్టిల్లా?
అద్దాలు తీసి పగలగొట్టి.
ఈరోజు సాయంత్రం సుమారు ఐదున్నర నుంచి ఆరు గంటల ప్రాంతంలో కమలాపూర్ వైపు నుంచి కన్నూరు రాములపల్లి వైపు వెళ్తున్న ఏకశిలా విద్యా సంస్థలకు సంబంధించిన స్కూల్ బస్సు కర్నూలు గ్రామం వెళ్ళే క్రమంలో యూటర్న్ తీసుకునే యూటర్న్ వద్ద యూటర్న్ తీసుకునే క్రమంలో Swift Dzire car T S zero two E V eight six five eight number గల కారు అతివేగంగా అజాగ్రత్తగా ఢీ కొట్టడం వల్ల అక్కడికక్కడే అటు స్కూల్ విద్యార్థులు ప్రయాణిస్తున్నటువంటి బస్సు బోల్తా పడడం వల్ల విద్యార్థులకు స్వల్ప గాయాలైనాయి. అదేవిధంగా కారులో ప్రయాణిస్తున్న వ్యక్తులు ముగ్గురిలో ఇద్దరికి తీవ్ర గాయాలు అవడంతో హండ్రెడ్ డయల్ సమాచారంతో మేము సత్వరమే చేరుకొని దెబ్బలు తాకిన విద్యార్థుల్ని హాస్పిటల్ పంపించేసి.